Only sixty rupees.
Sixty rupees
మీకు ఎక్కడికి వెళ్ళినా ఈ కాస్ట్కి అయితే రాదండి. నియర్ బై లేని వాళ్ళు వీడియో కాల్లో సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. కస్తూరి క్రేప్ సేల్ చేసుకునే వాళ్ళకి వెంటనే సేల్ అయిపోతుంది. శారీ చూడండి ఎంత మెత్తగా ఉందో విత్ బ్లౌజ్.
with blouse
బండిలకి ఇలాగ ఎయిట్ పీసెస్ వస్తాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ కాస్ట్ రాదు. Five hundred, five fifty, six hundred కూడా సేల్ చేస్తున్నారండి. అటువంటి two two fifty only two ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
two fifty
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం hyderabad Charminar బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న B H Sareesకి వచ్చాము. ఇక్కడ డైలీ వేర్ శారీస్ అరవై రూపాయల నుండే ఉన్నాయండి. వితౌట్ బ్లౌజ్ శారీ, అది ఎటువంటి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ లేకుండా ఫ్రెష్ శారీస్ అరవై రూపాయల నుండి నూట పది రూపాయల లోపే వచ్చేస్తున్నాయండి. శారీ విత్ బ్లౌజ్ శారీస్ నూట ఇరవై రూపాయల నుండి రెండు వందల లోపే వచ్చేస్తున్నాయండి. ఇవే శారీస్ శారీ విత్ బ్లౌజ్ బయట నూట అరవై రూపాయల నుండి మూడు వందల వరకు సేల్ చేస్తున్నారు. అంతేకాదండి, ఒకే డిజైన్స్లో కట్ట తీసుకోవాలి. అదే ఇక్కడైతే ఫస్ట్ క్వాలిటీలో ఇరవై ఐదు బండిల్స్లో ఇరవై ఐదు డిజైన్స్, ఇరవై ఐదు కలర్స్ వస్తాయండి. ఈజీగా సేల్ చేసుకోవచ్చు. సింగిల్ బండిల్ కూడా సేల్ చేస్తున్నారండి. ఇంకా ఇక్కడ డోలా శారీస్ బయట ఐదు వందల యాభై నుండి ఆరు వందల వరకు సేల్ చేస్తున్న శారీస్ ఇక్కడ కేవలం రెండు యాభైలోనే వచ్చేస్తున్నాయండి. నియర్ బై లేని వారికి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఇప్పుడు ఆ శారీస్ అన్నీ చూద్దాం రండి.
అండి. ఈ శారీ వితౌట్ బ్లౌజ్ అండి, ఓన్లీ సిక్స్టీ రూపీస్ అంటండి.
sixty rupees
చూడండి మెత్తగా ఉందండి, మెత్తగా చాలా బాగుందండి శారీ. ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి.
sixty rupees twenty five piece bundle compulsory.
Twenty five piece బండిలకి twenty five piece వస్తాయండి.
Twenty five ఇది డిజైన్
ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్ వస్తుందండి. వచ్చిన శారీ వచ్చినట్టు రాదండి, మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్ రాదు. బండిలకి వచ్చి twenty five piece, only sixty rupees.
sixty rupees
మీకు ఎక్కడికి వెళ్ళినా ఈ కాస్ట్కి అయితే రాదండి. రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మంచి కాస్ట్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇది చూడండి, ఇది పూనం శారీ లా ఉందండి, చాలా బాగుందండి ఈ శారీ. డిజైన్ బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇది సిక్స్టీ రూపీస్ అంటే అసలు రాదండి. ఇప్పుడు ఎలాగో డిజైనర్ బ్లౌజులు వేర్ చేస్తున్నారు కాబట్టి ఇటువంటి శారీస్ డైలీ వేర్గా చాలా బాగుంటాయండి. సిక్స్టీ రూపీస్లో ఇవన్నీ అండి స్టాక్. ఎంత స్టాక్ ఉందో చూడండి. మీకు ఈ బండిల్స్లో ఏది కావాలంటే, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్. నియర్ బై లేని వాళ్ళు వీడియో కాల్లో సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు అండి సిక్స్టీ రూపీస్లో.
seventy five rupees
Seventy five only seventy five rupees అంటే ఇది కూడా వితౌట్ బ్లౌజ్ అండి.
only seventy
ఇప్పుడు ఎలాగో డిజైనర్ బ్లౌజ్ వేర్ చేస్తున్నాం కాబట్టి చూడండి, పళ్ళు కూడా వచ్చిందండి దీనికి. కటింగ్ భయ్యా
five thirty compulsory cutting
five thirty compulsory five thirty cutting వస్తుందంటండి. శారీ చూడండి చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. ఇది మనకి మనకి వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్నారండి. అటువంటి శారీస్ ఇప్పుడు ఓన్లీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇక్కడ ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు కానీ లైన్ వ్యాపారస్తులు కానీ అండి చాలా బాగుంటుంది.
design.
సింగిల్ బండిల్ కూడా ఇస్తారండి ఇక్కడ. Minimum minimum bill five thousand ten thousand అలా ఏముండదండి. సింగిల్ బండిల్ కూడా ఇస్తారండి. బండిల్కి వచ్చి ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయండి. మనకు వచ్చిన శారీ రాదండి, వచ్చిన డిజైన్ సేల్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. వేరే వేరే డిజైన్లు వేరే వేరే డిజైన్లు వచ్చాయండి. ఇవి సేల్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయండి. మెత్తగా ఉన్నాయి శారీస్, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
Next item eighty five rupees
Eighty five rupees. మనం ఫస్ట్ ముందు చూస్తున్నవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ అండి. తర్వాత విత్ బ్లౌజ్ చూద్దాం. ఇది only eighty five rupees.
eighty five rupees
Eighty five rupees. చూ శారీ చూడండి ఎంత బాగుందో, డిజైన్ ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది, చాలా బాగుంది. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ. మీరు ఇంత తక్కువకి ఇస్తున్నారేంటి, ఏమైనా మిస్ప్రింట్ డ్యామేజ్ అనుకుంటారేమండి. ఎటువంటి ఇవి మిస్ప్రింట్ డ్యామేజ్ అటువంటివి ఉండవండి, ఫ్రెష్ ఐటమ్ అండి ఇవి. Only eighty five rupees. Sari చూడండి ఎంత బాగుంది, ఎక్సలెంట్ గా ఉందండి. బండిల్కి వచ్చి ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయండి. వచ్చిన శారీ రాకుండా వస్తుందండి డిజైన్స్. ఇలాంటి రీసేలర్స్ చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా సూపర్ గా ఉందండి. ఇవే శారీస్ నూట యాభై నూట అరవై అలా తీసుకుంటూ ఉండొచ్చండి. ఇక్కడ మాత్రం eighty five rupees, only eighty five rupees. Single bundle కూడా ఇస్తారండి. మీరు నియర్ బై లేని వాళ్ళు ఇక్కడ రాలేము అనుకున్న వాళ్ళు, ఎవరైనా ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళు, వ్యాపారస్తులు ఇక్కడ వరకు రాలేము మాకు కొరియర్ చేస్తారండి. వీడియో కాల్లో చూపిస్తారండి కట్టల బండిల్స్. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి.
ఇది ninety rupees cotton type.
Only ninety rupees. ఇవి చూడండి, ఇప్పుడు డోలా అంటున్నారు, ఇంకా రకరకాల పేర్లతో సేల్ చేస్తున్నారు కదండి. ఇవి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు. అటువంటి saris only ninety rupees by ninety rupees అంటండి.
Ninety rupees without blouse.
చిన్న చిన్న ప్రయాణాలకండి, ఆఫీస్ వేర్గా అండి, చాలా బాగుంటుంది ఇటువంటి శారీ. శారీ చూడండి లైట్ వెయిట్ వచ్చిందండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వచ్చింది Without blouse.
Without blouse.
మీరు సేల్ చేసుకునే వాళ్ళు కూడా బాగుంటుందండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వచ్చింది. చూడండి ఇది అబ్బా, ఇది కూడా సెవెన్ నైంటీ రూపీస్ ఏంటండి. ఇది చూడండి, ఇది ఆరు వందలు ఆరు యాభై అలా సేల్ చేసే శారీ అండి. ఇది కూడా నైంటీ రూపీస్. ఈ శారీ చూడండి పట్టు క్లాత్ లో వచ్చింది విత్ వర్క్. ఇవన్నీ కూడా నైంటీ రూపీస్ వచ్చేస్తున్నాయి. కస్తూరి క్రేప్ అంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుందండి, బాడీ హగ్గింగ్ గా ఉంటుంది. ఇది పళ్ళు వచ్చింది. శారీ అయితే సూపర్ ఉంది, ఎక్సలెంట్ కస్తూరి క్రేపు. ఇది ఎంత భయ్యా? Hundred rupees.
Hundred rupees without blouse.
ఇది హండ్రెడ్ Rupees. ఇది కూడా వితౌట్ బ్లౌజ్ అండి. దీని మీద డిజైనర్ బ్లౌజ్ వేర్ చేస్తే చాలా బాగుంటుంది. కట్టకొచ్చి ఇరవై ఐదు వస్తాయండి. ప్రతి దాంట్లో కూడా కట్టకొచ్చి ఇరవై ఐదు వస్తాయి. ఇరవై ఐదు ఇరవై ఐదు డిజైన్స్, ఇరవై ఐదు కలర్స్ వస్తాయండి. సేల్ చేసుకునే వాళ్ళకి వెంటనే సేల్ అయిపోతాయండి. ఇటువంటి రీసేలర్స్ తీసుకెళ్తే ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ఈ డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. బా, ఈ డిజైన్ ఇంకా బాగుంది. కస్తూరి క్రేప్ అంటే క్వాలిటీ చూడక్కర్లేదండి, మంచి క్వాలిటీ అండి. వీటిలో డ్యామేజ్, మిస్ప్రింట్ అటువంటి ఏమి ఉండవండి. ఎలా అనుకుంటారే మీరు, ఎంత తక్కువకి ఇస్తున్నారు, ఎంత తక్కువకి డ్యామేజ్ మిస్ప్రింట్ ఇస్తారు కదా అనుకుంటారేమో అండి. అటువంటి ఏమి ఉండవండి, అన్నీ కూడా ఫ్రెష్ శారీస్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, డిజైన్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మీరు పట్టుకెళ్ళిన వెంటనే హాట్ కేక్లా సేల్ అయిపోతాయండి ఈ శారీస్.
The last variety one ten without blouse.
okay, without blouse లో Last variety Zara brand వస్తుందండి. జారా బ్రాండ్ వస్తుంది. ఇది వన్ టెన్ పడుతుంది. చూడండి క్వాలిటీ ఇలా వస్తుంది, చాలా బాగుందండి. ఇది లైట్ వెయిట్ వచ్చిందండి. ఇవే శారీస్ ఇప్పుడు ఆన్లైన్ లో అది ఆరు ఆరు యాభై అలా సేల్ చేస్తున్నారు ఇవే శారీస్ అండి. ఇది వన్ టెన్ రూపీస్ జారా brand వస్తుంది. ఇది బండిల్కి వచ్చి ఇరవై ఐదు ఇరవై ఐదు డిజైన్స్, ఇరవై ఐదు కలర్స్ వస్తాయి. ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి చూడండి. అన్ని కూడా colours designs. Only one ten rupees మాత్రమే.
One ten rupees.
ఏమన్నా షాప్స్ వాళ్ళు కానీ, లైన్ వ్యాపారస్తులు కానీ, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు కానీ ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి ఇటువంటి ఐటమ్స్. మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి ఎంతో ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చే కంటే ఎలాంటి కాస్ట్లో అయితే మీకు బాగా ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. ఇది చూడండి డిజైన్ ఎంత బాగుంది, మెత్తగా ఉంది, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి.
ఇప్పుడు వరకు మనం వితౌట్ బ్లౌజులు చూసామండి.
ఇది one
ఇప్పుడు విత్ బ్లౌజులు చూస్తాం. ఇది చూడండి, ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ వన్ ట్వంటీ నుండి టూ హండ్రెడ్ వరకు ఉన్నాయండి విత్ బ్లౌజ్లో. మనం సేమ్ వితౌట్ బ్లౌజులో ఏ క్వాలిటీలో అయితే చూసామో అదే క్వాలిటీలో విత్ బ్లౌజులో వస్తాయండి. వన్ ట్వంటీ, ఇది భయ్యా one forty, one sixty, one seventy, two hundred.
one forty, one sixty, one seventy, two hundred.
చూపించు భయ్యా.
ఇది one twenty.
Sari with blouse వస్తుందండి. ఇది వన్ twenty.
Sari with
చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు ఇయే శారీస్ వన్ సెవెంటీ నుండి టూ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారండి ఈ ఐటమ్. చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. బండిలకి ఇరవై ఐదు వస్తాయండి. ఇరవై ఐదు ఇరవై ఐదు డిజైన్స్, ఇరవై ఐదు కట్టలు. మీరు ఎక్కడైనా చూసుకున్నట్టయితే ఒకటే డిజైన్లో ఒకటే దాంట్లో బండిల్స్ తీసుకోవాలండి. ఇక్కడ అలా కాదు, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ వచ్చిందండి. మీకు వెంటనే సేల్ అయిపోతాయి ఇటువంటి. ఇవి ఓన్లీ వన్ ట్వంటీ మాత్రమే శారీ విత్ బ్లౌజ్. క్వాలిటీ మీరు చూడక్కర్లేదు, మంచి ఫ్యాబ్రిక్ అండి. ఇవే వన్ సెవెంటీ టూ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారండి. మీకు ఇక్కడ ఓన్లీ వన్ ట్వంటీలో వచ్చేస్తుంది. Okay, next అండి, ఇది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది.
next item one forty rupees.
పళ్ళు శారీ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ బాగుందండి. మనం వితౌట్ బ్లౌజ్లో ఏ క్వాలిటీ అయితే చూసామో అదే క్వాలిటీ అండి. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది విత్ బ్లౌజ్. ఇవే చాలా కాస్ట్లు సేల్ చేస్తున్నారండి మనకు. అటువంటిది ఇవి ఓన్లీ వన్ ఫార్టీలో వచ్చేస్తుందండి.
One forty rupees.
వీటిలో Colours చూడండి, ఇరవై ఐదు ఇరవై ఐదు కలర్స్.
ఇది one.
స్టోన్ వర్క్ ఇలా వచ్చే ఒక్కోటి ఒక్కో డిజైన్, ఒక్కోటి ఒక్కో కలర్స్. మీరు ఇరవై ఐదు బండ్లు ఎలాంటి బండిల్స్ అదొక బండ్లు అదొక బండ్లు అదొక బండ్లు తీసుకెళ్ళినా కూడా మీకు వెంటనే సేల్ అయిపోతాయండి. ఇవి ఏవి కూడా ఆగి శారీస్ కాదు, అంత బాగున్నాయండి designs, colours.
Next item Kasturi crepe.
With blouse, Kasturi crepe లో విత్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చిందండి. శారీ అంతా డిజైన్ వచ్చింది.
ఇది వన్ సిక్స్టీ
ఇది ఎంత పడుతుంది భయ్యా? ఇది వన్ సిక్స్టీ పడుతుంది. శారీ చూడండి ఎంత మెత్తగా ఉందో విత్ బ్లౌజ్.
with blouse.
శారీ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ వెన్నపూసలా ఉందండి. ఇరవై ఐదు బండిలకి ఒక్కోటి ఒక్కో డిజైన్, ఒక్కోటి ఒక్కో కలర్. క్వాలిటీ అయితే మీరు చూడక్కర్లేదండి, చాలా బాగుంది. ఎవరైనా ఇరవై లేని వాళ్ళకి ఆన్లైన్ వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ ఉందండి. నెక్స్ట్ మోడల్
ఇది one seventy rupees with
బాగా లైట్ వెయిట్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. వీటిలో ఏదైతే ఫ్లవర్ ఇచ్చాడో అదే కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇవి మనకు బయట అయితే ఇదే sari with blouse two fifty two twenty అలా సేల్ చేస్తున్నారండి. అటువంటిది ఎంత భయ్యా?
one seventy.
Only one seventy rupees. చూడండి ఈ బండిల్ అండి, వీటిలో డిజైన్స్ చూడండి, డిజైన్స్ కలర్స్ ఏ ఒక్కటి కూడా ఒకదాని మించి ఒకటి ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. డిజైన్స్ కలర్స్ కూడా డార్క్ అండ్ లైట్ చార్ట్ ఉంది, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ మిక్స్ అండ్ మ్యాక్స్ లో చాలా బాగున్నాయండి.
The last item two hundred. Shop the number one.
Two hundred
The shop the number one two hundred.
number one Zara quality అండి, Zara quality వస్తుందండి.
Zara quality with blouse
ఇదైతే మనం చూడక్కర్లేదు. జారా క్వాలిటీ అంటే Number one quality వస్తుంది.
two hundred rupees.
Two hundred sari with blouse, blouse contrast లో వచ్చింది ఈ విధంగా. శారీ అంతా ఇలా ఉంటుంది.
Light weight.
Light weight, బాగా light weight quality, number one quality వస్తుందండి. బండిలకి ఇరవై ఐదు వస్తే ఇరవై ఐదు ఇరవై ఐదు డిజైన్స్.
ఇది టూ హండ్రెడ్ పడుతుందండి.
Two hundred.
Next set wise item చూద్దాం రండి. ఇంకా ఉన్నాయి మనకు శారీస్. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆరు షాపులు ఉంటాయండి బిహెచ్ శారీస్ లో ఆరు షాప్స్ అండి. ఇలా ఇటు పక్క ఒకటి, ఇటు పక్క ఒకటి చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఇటు పక్క ఇలా షాప్స్ ఉంటాయండి. మనకి ఇక్కడ సెట్ వైజ్ ఐటమ్ ఉందండి.
One ninety rupees.
అవేంటియో చూద్దాం రండి. ఇవి one ninety, only one ninety rupees.
One
Sari with blouse భయ్యా?
sari with blouse one ninety rupees.
Sari with blouse one ninety. చూడండి, ఇలా సెట్ వైజ్ గా మనకు డార్క్ చార్ట్ కావాలంటే డార్క్ చార్ట్, లేదు మాకు ఇలా లైట్ చార్ట్ కావాలంటే అంటే లైట్ చార్ట్, ఇలా సెట్ వైజ్ వస్తాయండి. ఇవి కట్టకు వచ్చేసి యా- ఎనిమిది శారీస్ వస్తాయండి. ఇవి డిజైన్స్, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఒకటే డిజైన్ కాదండి. చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా అలాగే ఈ set Wise వస్తాయి.
One ninety rupees. One ninety.
One ninety ఇక్కడ వరకు, అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇవన్నీ కూడా వన్ నైన్టీ రూపీస్ అండి. ఇది డోలా సిల్క్ లో వస్తుందండి. చాలా బాగుందండి. ఈ శారీ కాస్ట్ ఎంత భయ్యా?
Two fifty.
Two fifty, only two fifty అంటండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ కాస్ట్ రాదు. Five hundred, five fifty, six hundred కూడా సేల్ చేస్తున్నారండి. అటువంటి Two fifty, only two ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
Two fifty.
చూడండి డిజైన్స్, బార్డర్ జరీ బార్డర్ వచ్చిందండి, విత్ కాంచీవరం బార్డర్ వచ్చింది. శారీస్ కూడా వేరే వేరే డిజైన్స్ వచ్చాయి. ఎవరన్నా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు కానీ ఆన్లైన్ రీసేల్స్ కానీ ఎవరు మిస్ అవ్వకండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి మనకు ఐదు యాభై, ఆరు వందలు అలా సేల్ చేస్తున్నారండి. ఓన్లీ టూ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు. చూడండి, అలా బండిల్ వైజ్ గా వస్తాయండి. బండిల్కి వచ్చి ఎయిట్ పీస్ సెట్ వస్తాయి. మీరు ఈ బండిల్లో ఏ బండిల్ అయినా తీసుకోవచ్చు. Only eight piece set.